ముగ్గురు కోడళ్ళ వంట. ఒక గ్రామంలో మహీగ్రద్దకు ముగ్గురు కోడళ్ళు. కుమారులు ముగ్గురు దుబాయ్కి వెళ్లి పని చేసుకుంటున్నారు. మహీగ్రద్ద తన ముగ్గురు కోడళ్ల కోసం మూడిళ్ళిచ్చింది. వారి ఇంటి ఖర్చులు ఆదా అవ్వాలని ఆమె పాతకాలం నాటి ఒక పెద్ద స్టవ్ను ఏర్పాటు చేసింది. ఆ స్టవ్పై అందరూ కలిసి వండుకుని తింటారు. మొదట్లో కోడళ్ళు ముగ్గురు సంతోషంగా పంచుకుని వండుకునేవారు. చిచ్చుకాకి ఆమె తన తోటి కోడళ్ళు తుని పిచ్చుక మరియు చోటు చిలుక పనులకు వెళ్ళినప్పుడు తను మాత్రం త్వరగా స్టవ్ని ఆక్రమించుకుని ఒక్కతే వండుకోవడం మొదలుపెట్టింది. ఒకరోజు చిచ్చుకాకి గుట్టు చప్పుడు కాకుండా మిగిలిన ఇద్దరికీ తెలియకుండా ఉల్లిపాయలు ఆదా చేస్తూ ఉప్పు కారం తగ్గించి తక్కువ ఖర్చుతో తన కుటుంబానికి మాత్రమే వంట పూర్తి చేసింది. చిచ్చుకాకి తన మనసులో,
అయ్యో, నా ఉప్పు కారం కూడా వీరి వంటకు ఖర్చు అవుతుందేమో. వీళ్ళు వస్తే మళ్ళీ పంచుకోవాలి. దానికి బదులు త్వరగా వండేసి వీళ్ళని ఆకలితో ఉంచుతాను.
తుని పిచ్చుక చోటు చిలుక పొలం పనులు షాప్ పనులు ముగించుకుని ఇంటికొచ్చేసరికి చిచ్చుకాకి మరియు ఆమె కుమారుడు చిన్నుకాకి హాయిగా భోజనం చేస్తున్నారు. చిచ్చు, ఏంటిది? నువ్వు ఒక్కదానివి వండి తినేస్తున్నావా? మాకోసం ఎందుకుంచలేదు? చిచ్చుకాకి నటిస్తూ,
అయ్యో, మీరిద్దరూ ఇంకా రాలేదు కదా. నేను నా కుమారుడి ఆకలిని ఆపలేకపోయాను, అందుకే నా వరకే వండుకున్నాను. మీరు తర్వాత వండుకోండి.
చోటు చిలుక కోపంగా, చిచ్చు, ఇది మరీ అన్యాయం. మేము పొద్దుటి నుండి కష్టపడుతుంటే నువ్వు వంటల్లో కూడా పిసినారితనం చూపిస్తున్నావా? పర్లేదులే చోటు, నువ్వుండు. నాకు తెలుసు చిచ్చు ఎప్పుడూ ఆదా చేయడానికే ప్రయత్నిస్తుంది. కానీ ఈ వంట ఆదా వల్ల నా కూతురు బుచ్చి పిచ్చుకకు ఆకలి పెరుగుతుంది. తుని పిచ్చుక చోటు చిలుక ఇద్దరు మహీగ్రద్ద అత్త దగ్గరికి పరుగున వెళ్లి ఫిర్యాదు చేశారు. మహీగ్రద్ద ఓదారుస్తూ, ఓ నా బంగారు కోడళ్ళు, చిచ్చు గురించి నాకు తెలుసు. చిచ్చు, నువ్వెందుకు అలా చేశావు? చిచ్చుకాకి నటిస్తూ,
అత్త, నా కుమారుడు చిన్ను ఆకలి తయారిస్తే నేను ఆపలేకపోయానత్తా. నా ఒక్కదాని వల్ల ఇలా జరిగింది.
తుని పిచ్చుక కోపంగా, వద్దత్తా, చిచ్చు మమ్మల్ని మోసం చేసింది. ఇకపై ఈ స్టవ్ దగ్గర నువ్వు వండితే నేను వండను. అవునత్తా, నువ్వు వండు, లేదా మేం వండం. మాకు లెక్కలు కరెక్ట్గా ఉండాలి. నా కోడళ్ళు, ఈ స్టవ్ గురించి గొడవ పడకండి. ఇది నాకు మీ మామగారు మొదటి గిఫ్ట్గా కొనిచ్చింది. అప్పుడే మా ఆయన నా చేతికి అందిస్తూ, మహి, మన ఇంట్లో ఎంతమందున్నా ఈ స్టవ్ మీద వండే ప్రతి వంటలోనూ ప్రేమ మాత్రమే ఉండాలి, డబ్బు లెక్కలు వెయ్యొద్దు అని చెప్పారు. ఇది కేవలం స్టవ్ కాదు, మా జ్ఞాపకం, మా ప్రేమ. మీరు గొడవ పడితే నా మనసుకి బాధగా ఉంటుంది కోడళ్ళు. ఆ స్టవ్ని నా కోసం జాగ్రత్తగా చూసుకోండి. మహీగ్రద్ద మాటలకు కోడళ్ళు ముగ్గురు తమ గొడవను పక్కన పెట్టి స్టవ్ బాధ్యత గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. గొడవను ఆపినా వారి మనసుల్లో వంట బాధ్యత మరియు స్టవ్ టైమింగ్ గురించే లెక్కలు నడుస్తున్నాయి. రాత్రిపూట ఒకరికొకరు తెలియకుండా వారు రహస్యంగా తమ ఇంటి బయట మాట్లాడుకున్నారు.
చిన్న, రేపటి నుండి నేను తెల్లవారుజామున నాలుగు గంటలకే వంట మొదలు పెడతాను. అప్పుడైతే వీళ్ళు పొలము షాపు పనులకు వెళ్ళకముందే నేను వంట పూర్తి చేయొచ్చు. నీళ్లు ఉప్పు కూడా ఆదా అవుతాయి.
చిన్నుకాకి గుసగుసగా,
అమ్మో, నువ్వు మరీను, ఆ టైంకి నిద్ర వస్తుంది కదా.
నిద్ర ముఖ్యమా? నువ్వు మాట్లాడుకో.
నేను షాప్కి తొందరగా వెళ్ళాలి. చిచ్చు తెల్లవారుజామున వంట చేస్తే నా స్టవ్ టైం పోతుంది. అందుకే రేపు నేను ఉదయం మూడు గంటలకే వండి దోశలు చేసుకుంటాను. అప్పుడు చిచ్చు కన్నా నేనే ముందుంటాను. ఈ చిచ్చు చోటు గొడవ పడతారు. నేను పొలం పనులకు వెళ్ళాలి. అందుకే నేను రేపు రాత్రి ఒంటి గంటకే వండి ఆ స్టవ్ను శుభ్రం చేసి వారికి భారమంతా వదిలేస్తాను. ముగ్గురు కోడళ్ళు ఒకరికొకరు తెలియకుండా ఒకే స్టవ్ కోసం వేరువేరుగా టైం టేబుల్స్ ని వేసుకున్నారు. మరుసటి రోజు ఉదయం కోడళ్ల గొడవల గురించి ఏమీ పట్టించుకోకుండా బుజ్జి పిచ్చుక, బన్ను చిలుక, చిన్నుకాకి ముగ్గురు తమ ఇంటి ముందు మూలన పడి ఉన్న పాత ఎడ్ల బండిపై కూర్చొని మాట్లాడుకుంటున్నారు.
అమ్మో, మా అమ్మ తెల్లవారుజామున నన్ను లేపి వంట వాసనతో పడుకోనివ్వలేదు. పిన్నమ్మలు వంట గొడవ పడడం చూసి నా మానసిక ఆరోగ్యం పాడైపోతుంది.
చినుక, ఏంటిది? మా అమ్మ రాత్రి ఒంటి గంటకే వంట చేసింది. ఆ స్టవ్ బాధ్యత మొత్తం మా అమ్మ తీసుకుని ఆ స్టవ్ను స్నానం చేయించి వచ్చిందనుకుంటాను.
చిన్న, నువ్వు మరీనా? మా అమ్మ అయితే మూడు గంటలకే దోశలేసి ఆ దోశలు ఆ స్టవ్ మీద వేడికి కాలిపోతాయని స్టవ్ ఆపేసింది.
మీ పిన్నమ్మలు గొడవ పడితే నాకు నిద్ర ఆకలి పోతున్నాయి. నాకేం అర్థం కావట్లేదు. మా అమ్మ పిసినారి కావచ్చు, కానీ పిన్నమ్మలు టైంకి వంట చేయకుండా స్టవ్ రాజకీయాలు చేస్తున్నారు.
ఒరేయ్ చినుక, నువ్వు మరీను మా అమ్మను తిట్టుకు. మా అమ్మ స్వచ్ఛమైన బాధ్యత తీసుకుంది. అలా పిల్లల ముగ్గురు ఆ ఎడ్ల బండిపై కూర్చొని పెద్దవాళ్ల వంట గొడవల గురించి హాస్యంగా మాట్లాడుకుంటున్నారు. ఈ గొడవ వల్ల గ్రామంలో కోడళ్ల మధ్యున్న బంధం పూర్తిగా చెడిపోయింది. తెల్లవారుజామున నాలుగు గంటలకు చిచ్చుకాకి వంట చేయడానికని స్టవ్ దగ్గరకొచ్చింది. అప్పటికే చోటు చిలుక మూడు గంటలకు వండి స్టవ్ను వేడి చేసి వెళ్లిపోయింది. తుని పిచ్చుక కూడా రాత్రి ఒంటి గంటకే వండి శుభ్రం చేసి వెళ్లిపోయింది.
చిచ్చుకాకి స్టవ్ను చూసి,
అమ్మా, స్టవ్ మరీ వేడిగా ఉంది. ఈ చోటు ఎంత తొందరగా వండిందో. సరేలే, నేను వెంటనే వండి దీన్ని మళ్ళీ శుభ్రం చేసి వెళ్ళాలి.
అలా చిచ్చుకాకి స్టవ్ని ఆన్ చేసి నీళ్లు కాగబెట్టడానికి పెద్ద గిన్నె పెట్టింది. ఆ స్టవ్ ఇప్పటికే అధిక వేడిలో ఉండడం వల్ల భయంకరమైన శబ్దంతో పగిలిపోయింది.
అమ్మా, స్టవ్ పగిలిపోయింది. ఇది పెద్ద నష్టం. మామగారి మొదటి గిఫ్ట్ పగిలిపోయింది.
ఆ శబ్దానికి తుని పిచ్చుక, చోటు చిలుక, మహీగ్రద్ద అందరూ పరుగున వచ్చారు. మహీగ్రద్ద కోపంగా, ఆ చిచ్చు, ఏంటిది? నా జ్ఞాపకం, నా ప్రేమ ఉన్న స్టవ్ని ఎందుకు పగలగొట్టావు?
అత్త, నేను కాదు. ఆ ఈ స్టవ్ ఓవర్ టైం పనిచేసి అలసిపోయింది అనుకుంటాను. నా వల్లే పగిలింది. నా డబ్బులతో నేను దీన్ని బాగు చేస్తానత్త.
వద్దత్త, తనని వదిలేయండి. తను ఒకే స్టవ్ని అందరూ ఉపయోగించుకోవాలని గొడవ పడింది. అందుకే దేవుడే ఆ స్టవ్ని తీసేసుకున్నాడు. చిచ్చు, నువ్వు వంటల్లో పిసినారితనం చూపించావు, అందుకే నీకు ఈ శిక్ష. ఆ చాలు చాలు, నాకు ఆ స్టవ్ ముఖ్యమే, కానీ దానికంటే నా కోడళ్ళ సంతోషం ముఖ్యం. ఆ స్టవ్ వాడకం చాలా రోజులైంది కదా, అందుకే అధిక వేడికి పగిలిపోయింది. మీరస్సలు బాధపడకండి. వస్తువులు పగిలిపోవచ్చు, కానీ మనసులు పగలకూడదు. ఈ స్టవ్ పగిలిపోయినందుకు నాకు బాధగా లేదు, కానీ మీ ముగ్గురి మధ్య ఉన్న బంధం చెడిపోవడం నాకు మరింత బాధ కలిగిస్తోంది. నా కోడళ్ళ మనసు మార్చుకోవాలి అని అనుకుని మహీగ్రద్ద స్టవ్ పగిలిపోయినందుకు బాధపడలేదు. ఆమె తన దుబాయ్ కొడుకులకు ఫోన్ చేసి ముగ్గురు కోడళ్ల కోసం మూడు వేరువేరు స్టవ్లు కొనిపించింది. మహీగ్రద్ద కొత్త స్టవ్లను చూపిస్తూ, నా కోడళ్ళు, ఈ రోజు నుండి ఈ మూడు స్టవ్లు మీవి. తుని, చోటు, చిచ్చు, ఎవరి స్టవ్ పై వాళ్ళు వండుకోండి. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి, మీ ప్రేమను మాత్రం పంచుకోండి. తుని పిచ్చుక కన్నీళ్లతో, అత్త, ఈ స్టవ్లు చూస్తుంటే మాకు వంట చేయాలనుంది, కానీ అంతకంటే మాకు మీ ప్రేమే ముఖ్యం. చిచ్చుకాకి ఏడుస్తూ,
అత్త, తప్పు జరిగింది. మనం ఒక వస్తువు కోసం గొడవపడి మీకు ఇష్టమైన పాత స్టవ్ను పాడు చేశాము.
అత్త, మీరు మా కోసం ఎంత ఆలోచిస్తున్నారు కదా, ఇకపై మనం అందరం కలిసే ఉండాలి. కోడలు ముగ్గురు కలిసి నూతనంగా కొన్న మూడు స్టవ్లలో నుండి ఒక స్టవ్ను మాత్రమే ఉంచుకోవాలని నిర్ణయించుకున్నారు. అత్త, ఈ మూడు స్టవ్లలో నుండి మేము ఒక్కటి మాత్రమే తీసుకుంటాం. మిగిలిన రెండింటిని వాళ్లకు తిరిగి చేయండి.
అవునత్త, ఇకపై ఒకే స్టవ్ మీద అందరం కలిసి వండుకొని తింటాం.
మేం చేసిన తప్పుకు ఇది మాకు ప్రాయశ్చిత్తం. ఒకే స్టవ్ మీద వండితేనే మా మనసులు ఒకటవుతాయి. అలా కోడలు ముగ్గురు కలిసి ఆ కొత్త స్టవ్ను వంటగదిలో పెట్టారు. ఆ మరుసటి రోజు ఉదయం తుని, చిచ్చు, చోటు ముగ్గురు కలిసి వంట చేయడం మొదలుపెట్టారు. తుని పిచ్చుక చిచ్చుతో నవ్వుతూ, చిచ్చు, ఈరోజు ఉప్పు ఎక్కువైతే నేను చూసుకోను. చిచ్చుకాకి నవ్వుతూ,
లేదు లేదని, ఈ రోజు నా పిసినారితనం మాయమైంది. నేను ప్రేమను మాత్రమే వండుతాను.
అలా మహిగ్రద్ద ఆ దృశ్యాన్ని చూసి ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఆమె కళ్ళల్లో సంతోష బాష్పాలొచ్చాయి. మహిగ్రద్ద తన మనసులో, నా కోడళ్ళు మారారు, నాకిదే దీపావళి పండుగలా ఉంది. ఆ రోజుట్నుండి కోడళ్ళు ముగ్గురు రోజంతా తమ పనులకు వెళ్లి రాత్రికి ఇంటి ముందు కూర్చొని కలిసి వండుకున్న భోజనం తింటూ కబుర్లు చెప్పుకుంటూ సంతోషంగా ఉన్నారు.
అమ్మో, ఈ రోజు నుండి నాకు రకరకాల వంటలు దొరుకుతాయి. బుద్ధ, నువ్వు మరీనా, నువ్వు తిండి గురించి మాత్రమే ఆలోచిస్తావు.
ఈ కథలోని నీతేంటంటే, కుటుంబంలో వస్తువులు పంచుకోవడం కంటే ప్రేమను, నమ్మకాన్ని మరియు బాధ్యతను పంచుకోవడమే ముఖ్యం. మనసు చెడితే విలువైన వస్తువులు కూడా పనికిరావు. పిసినారి వంటలు. పక్షుల గ్రామంలో చిచ్చుకాకి ఎంత పిసినారిదంటే తాను ఏ పని చేసినా, ఎవరి ఇంటికి వెళ్ళినా ఖర్చు లేకుండా పని కానిచ్చేస్తుంది. ముఖ్యంగా భోజన విషయానికొస్తే చిచ్చుకాకి ఎప్పుడూ ఇతరుల ఇళ్లల్లో ఉచిత భోజనం తినడానికి ఇష్టపడుతుంది. ఒకరోజు తుని పిచ్చుక ఇంట్లో అందరూ కలిసి భోజనం చేస్తున్నారు. చిచ్చుకాకి ఎప్పట్లాగే అందరికంటే ముందొచ్చి పది మందికి సరిపడా తింటుంది. బుజ్జి పిచ్చుక బన్ను చిలుక చెవిలో గుసగుసగా,
ఒరే పనుక, చూడు, చిచ్చు ఆంటీ ఆరవ రౌండ్కి రెడీ అవుతోంది. తను ఇంట్లో వండితే కూడా ఇంత ఆకలితో తింటుందో లేదో. బుజ్జే, నువ్వు తిట్టకు. ఆంటీ పిసినారిది కాదు, ఆంటీకి కష్టమంటే అలర్జీ. వండడానికి ఖర్చు అవుతుందని తిండికి కూడా కష్టం లేకుండా ఇక్కడ తింటోంది. ఆ అంటే మీకు పాయసం ఇంకొక గిన్నె కావాలా? ఆ కావాలి బన్ను, నీకు మరీ ప్రేమ ఎక్కువ. తుని వండిన ఈ పాయసం ఖర్చు లేకుండా దొరికే అమృతం లాగుంది.
తుని పిచ్చుక నవ్వుతూ, చిచ్చు, అందరూ నీలాగే తింటే మాకు రేపటికి ఏమీ మిగలదు. నువ్వెప్పుడు మాకు పార్టీ ఇస్తావు? నువ్విస్తే మేమందరం రాగలం కదా. చిచ్చుకాకి వెంటనే గొనుగుతూ,
ఆ ఈ రోజుల్లో ఒక్క మిరపకాయ కూడా రెండు రూపాయలు అయిపోయింది. నేను పార్టీ ఇస్తే నా వడ్డీ లెక్కలన్నీ తప్పుతాయమ్మా.
ఆ చిచ్చు, నువ్వు ఎప్పుడు డబ్బు గురించే మాట్లాడతావు. నువ్వు ఈరోజు తుని వంటలు తిన్నావు, రేపైనా నువ్వు పార్టీ ఇస్తావా? అందరూ గట్టిగా అడగడంతో చిచ్చుకాకి తప్పక అంగీకరించింది. ఖర్చు తగ్గించుకోవడానికి ఒక పిసినారి ప్లాన్తో పార్టీ ఇవ్వాలని నిర్ణయించుకుంది.
ఆ సరే సర్లే, ఈ వారం పార్టీ నాదే. అందరూ నా ఇంటికి రండి, అందరికీ కడుపు నిండా పెడతాను.
చూడ్ర పన్నుగా, ఆంటీకి జ్ఞానోదయం అయ్యింది. నాకు కజ్జికాయలు ఎక్కువగా దొరుకుతాయి అనుకుంటాను.
బుజ్జే, నువ్వు సంతోషపడకో. ఈ ఆంటీ కడుపు నిండా పెడతానంటే ఖర్చులేని బావి నీళ్లు తాగిస్తుంది అనుకుంటాను. అది ఈ ఆంటీ స్టైల్.
చిచ్చుకాకి పార్టీ ప్రకటించిన మరుసటి రోజు అందరూ కిరాణా సామాగ్రి కొనడానికని చోటు చిలుక షాప్కి వచ్చారు. పిసినారి చిచ్చు గురించి తీవ్రమైన చర్చ జరిగింది. లూసీ పావురం నిట్టూరుస్తూ, చిచ్చు పార్టీ అంట, నాకు నిద్ర కూడా రావట్లేదు. అసలు తను నిజంగా మనకు కడుపు నిండా పెడుతుందా? ఆ నా కోళ్ల వ్యాపారంలో ఒకరోజు నష్టం వచ్చినా నేను పార్టీ ఇచ్చేస్తాను. కానీ ఈ చిచ్చు ఎప్పుడూ పిసినారే. నేను వందకు నూరు శాతం చెబుతున్నాను. ఆమె కనీసం అన్నంలో ఉప్పు కూడా వెయ్యదు. తుని పిచ్చుక నవ్వుతూ, మహి, నువ్వు మరీను, ఉప్పు లేకపోతే ఎలా తింటాం? తుని, ఉప్పు లేకపోతే తను మనకు దొంగలించిన నాణెం కూరలో వేసి కలుపుతుంది. అప్పుడు మినరల్ ఉప్పు రుచి వస్తుంది. బుజ్జి పిచ్చుక బన్నుని గట్టిగా గిల్లి,
పన్నుక చూడు, మా పెద్దవాళ్ళకి కూడా చిచ్చు ఆంటీ అంటే నమ్మకం లేదు. నాకు కజ్జికాయలు దొరుకుతాయా? బుజ్జే, నువ్వు ఆశపడుకో. కజ్జికాయలకు బదులు ఆంటీ కజ్జికాయల లోపలి ఆవిరి మాత్రమే వడ్డిస్తుంది. అందులో కూడా నువ్వు సగం తింటావు. ఒరే జోహి, నువ్వు చాడీలు చెప్పి గిలకవి. ఆంటీ ఆంటీ, పన్ను నన్ను తిట్టున్నాడు.
తుని పిచ్చుక చోటు చిలుక అందరూ నవ్వుకుని రేపు చిచ్చుకాకి పార్టీకి సిద్ధం కావడానికని షాపింగ్ పూర్తి చేసి తమ ఇళ్ల వైపు బయలుదేరారు. మరుసటి రోజు చిచ్చుకాకి పార్టీ రోజు. తన ప్లాన్ని అమలు చేయడానికి చిచ్చుకాకి ఇంటి లోపల వండకుండా ఇంటి ముందు పెద్ద పొయ్యి పెట్టి అందరికీ కనిపించేలా వంట చేయడం మొదలుపెట్టింది.
అందరూ నేను పిసనారిని అని అంటారు కదా, అందుకే అందరూ చూస్తూ ఉండగానే వండుతాను. అప్పుడు ఖర్చు పెట్టకుండా ఎలా వండుతానో ఎవరికి అర్థం కాదు.
చిచ్చుకాకి ఒక పెద్ద గిన్నెలో నీళ్లు పెట్టి అందులో ఒక్క ఉల్లిపాయ, అది కూడా సగం కుళ్ళిపోయింది, ఒక్క టొమాటో, అది కూడా సైజు చిన్నగా ఉంది, మరియు కొద్దిగా పసుపు వేసి కలుపుతుంది. చిచ్చుకాకి అరుస్తూ,
అబ్బబ్బబ్బా, ఎంత కష్టం, నేను వంట చేస్తున్నాను, ఎంత ఖర్చు అవుతుందో. ఇదంతా నా స్నేహితుల కోసమే.
ఇంతలో తుని పిచ్చుక, లూసీ పావురం, మహిగ్రద్ద, చోటు చిలుక అందరూ అక్కడికి చేరుకున్నారు. బుజ్జి బన్ను వాసన చూస్తూ వచ్చారు. మహిగ్రద్ద నెమ్మదిగా తునితో, తుని, ఈ పొయ్యి చూడు, తను లోపల వండకుండా బయట ఎగ్జిబిషన్ పెట్టింది. ఖర్చు ఆదా ప్లాన్ మొదలు పెట్టిందనుకుంటాను. మహి చూడు, అంత పెద్ద గిన్నెలో ఒకే ఒక్క టొమాటో. ఆ టొమాటో ఆ గిన్నెలో ఈత కొడుతుందనుకుంటాను.
చిచ్చు, ఏంటి వంట? అంత పెద్ద గిన్నెలో టొమాటో ఒక్కటే ఉంటే ఎలా? చిచ్చుకాకి నటిస్తూ,
అతని నాది సాంద్రత వంటకం. ఒక టమాటా వేస్తే దాన్ని బాగా ఉడకబెట్టి ఆ టమాటా రసాన్ని మొత్తానికి వాడతాను. దానికి ఎక్కువ రుచి వస్తుంది.
చివరికి భోజనం వడ్డించే సమయం వచ్చింది. చిచ్చుకాకి వండిన వంటకాలు: ఉల్లిపాయ నీళ్లకూర, సగానికి ఉడకని అన్నం, గ్యాస్ ఆదా కోసం బెల్లం రసంలో పాత నాణం తేలుతున్న పాయసం. చిచ్చుకాకి ఉత్సాహంగా,
ఆ ఇదిగో నేను మీకు కడుపు నిండా పెడతానన్న వంటకాలు.
అందరికీ అన్నం పైన నీళ్ల కూర వడ్డించింది. బుజ్జి పిచ్చుక తొలి ముద్ద తిని ముఖం వికారంగా పెట్టి,
చిచ్చు ఆంటీ, ఇది ఉల్లిపాయ కూర కాదు, ఉల్లికాయలు తడిసిన నీళ్ళు అనుకుంటాను, ఉప్పు లేదు. ఆ చిచ్చు అంటే నేను నిన్నటి షాప్ లో కొన్న నీళ్లు దీనికంటే ఎక్కువగా రుచిగా ఉంటాయి. మీరు ఖర్చు ఆదా చేయడానికి అన్నం కూడా ఉడకకుండా ఆపేశారు. ఈ అన్నం తింటే రేపు మా కడుపులో మళ్ళీ ఉడికే అవకాశం ఉంది.
చిచ్చుకాకి కోపంగా,
ఏయ్, నువ్వు నన్ను విమర్శించకో. ఇది న్యాచురల్ సాల్ట్ కూర. ఉప్పు ఆదా కోసం నేనే ఉప్పు వేయలేదు.
తుని పిచ్చుక నవ్వాపుకోలేక, చిచ్చు, నువ్వు పిసినారివి కాదు, ఒక వంటకాల సన్యాసివి. ఉప్పు కారం లేని వంటలు తినిపించి మమ్మల్ని కూడా సన్యాసులుగా మార్చాలని చూస్తున్నావా? ఈ కూర తింటే మాకు ఆకలి కాదు, దరిద్రం పట్టుకునేలా ఉంది. బుజ్జి పిచ్చుక బన్ను చిలుక ఒకరినొకరు నెట్టుకుంటూ ఉప్పు కోసం గొడవ పడ్డారు.
ఒరి పనుక, నా దగ్గరున్న ఉప్పు ప్యాకెట్ ఈ నీళ్ళ కూరలో వేద్దాం. ఏయ్ బుజ్జి, ఆంటీ చూస్తే ఉప్పు ఖర్చు అయిందని మళ్ళీ నా మీద నింద వేస్తుంది. ఛీ, నీ కోల.
చిచ్చుకాకి వంటలు తినలేక బుజ్జి పిచ్చుక బన్ను చిలుక ఇద్దరూ తినకుండా అక్కడి నుండి పక్కకు వెళ్లి కూర్చుంటారు. అప్పుడే చిచ్చుకాకి కుమారుడు చిన్నుకాకి కూడా మొహం బాధగా పెట్టుకుని కూర్చునున్నాడు. ఇదంతా చిచ్చుకాకి గమనించలేదు. తన పిసినారి వంటల గురించి గొప్పలు చెబుతూ ఉంటుంది. బుజ్జి పిచ్చుక చిన్నుకాకిని చూసి,
చిన్ను, ఏమైంది? నువ్వు కూడా అమ్మ వంటలో తినలేకపోతున్నావా?
చిన్నుకాకి ఏడుపు గొంతుతో,
బుజ్జి, మా అమ్మ నాకు కూడా పిసినారి వంటలు తినిపిస్తుంది. ఈ రోజు మా ఫ్రెండ్స్ అందరూ వస్తే నాకెంత సిగ్గుగా ఉందో తెలుసా?
ఒరే చిన్నగా, నువ్వు బాధపడకదా. మీ అమ్మకి తెలివి తక్కువ, కానీ నువ్వు మా ఫ్రెండ్ కదా. మీ అమ్మ మూర్ఖత్వం గురించి నువ్వు బాధపడుకో. అవునరా చిన్నుగా, మీ అమ్మ పిసినారి, మీ అమ్మ సోమరి, కానీ మేం కదా నీ బెస్ట్ ఫ్రెండ్స్. మా అమ్మలు మాటి మాటికి మారరు. నువ్వెప్పుడైనా కడుపు నిండా తినాలనుకుంటే మా ఇంటికి రా. నేను ఇంట్లో ఎవరూ లేనప్పుడు బెస్ట్ చింతపండు పులుసు చేసి పెట్టాను.
చిన్నుకాకి నవ్వుతూ,
అవును బుజ్జి, తప్పకుండా వస్తాను.
ఒరే చిన్నగా, ఈ బుజ్జి చెప్పేది నిజమే. నువ్వెప్పుడు ఆకలి వేసినా మా ఇంటికి రా, మా షాప్లో కూడా తినేయొచ్చు.
బుజ్జి పన్ను ఇద్దరూ కలిసి చిన్నుకాకిని ఓదార్చి నవ్వించారు. వారి స్నేహం, చిన్ను ఆకల్ని పంచుకునే తీరు చిచ్చుకాకి దూరం నుండి చూసింది. తాను నవ్వుతున్న తన కొడుకును ఉప్పులేని వంట తినిపించినందుకు బాధగా మొహం పెట్టిన స్నేహితులను చూసి తన తప్పును తెలుసుకుంది. చిచ్చుకాకి తన మనసులో,
నా కొడుకే నా వంటలు తినలేక బాధపడుతున్నాడు. నా పిసినారితనం వల్ల నా కొడుకు తన స్నేహితుల ముందు తలదించుకునేలా చేశాను. డబ్బాదా చేశాను, కానీ ప్రేమ నమ్మకం అనే వడ్డీని కోల్పోయాను.
చిచ్చుకాకి బాధగా,
ఆ సరే సరే, నేను చేసిన తప్పుకు క్షమించండి. ఇతరుల ప్రేమ ఖర్చుతో కూడుకున్నది కాదు.
చిచ్చు, నువ్వు మారితే మాకదే పండుగ.
అందరూ ఆగండి, నేను మళ్ళీ వంట చేస్తాను.
కొద్దిసేపటి తర్వాత చిక్కటి పాయసం రుచికరమైన కూరలతో తిరిగొచ్చింది. బన్ను చిలుక తుని పిచ్చుకకు చాడీలు చెబుతూ,
ఆంటీ ఆంటీ చూడు, చిచ్చు ఆంటీ మళ్ళీ పిసినారిగా మారిందనుకుంటాను. తను మనకు బావిలో నీళ్లు తాగిస్తుంది.
తుని పిచ్చుక నవ్వుతూ, లేదు పన్ను, చిచ్చు మారింది, చూడు ఎంత రుచిగా ఉందో.
చిచ్చు ఆంటీ మారింది. తను చేసిన పాయసం చూడు, అందులో నాణ్యం బదులు పాలు పోసిందనుకుంటాను. బుజ్జే కాదు, చిచ్చు ఆంటీకి బావి నీళ్ళ రుచి కన్నా స్నేహం రుచి గొప్పదని అర్థమైంది. మనమంతా ఇంకొక రౌండ్ తిందాం పదా.
చిచ్చుకాకి ప్రేమగా,
రండి పిల్లలు, కడుపు నిండా తినండి. ఇక నుండి ఎప్పుడు ఇలాగే పండుతాను.
ఈ కథలోని నీతేంటంటే, ఇతరుల ప్రేమను ఉచితంగా అనుభవించాలి అనుకోవడం తప్పు. ఇవ్వడంలోనే నిజమైన సంతోషం, సంతృప్తి ఉంటుంది. మన పొదుపు మన ఆత్మీయులకు బాధ కలిగించకూడదు.